నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక పూజ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. రోజు మనం చేసుకునే పూజ కదండి, కొంచెంగా మీకు అందరికీ తెలియచేయాలని వీడియో తీస్తూ ఇలాగా నేను తెలియచేస్తున్నానండి. నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అలాగే దీనికోసం ప్రత్యేకించి మనం సమయాన్ని వెచ్చించాలండి. ఒక్కోసారి ఇంత టైము మనం చేస్తున్నాము, ఒక రకంగా కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తుంటాయండి. వీడియోస్ చేయాలి, మళ్ళీ దాన్ని ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ దాన్ని మళ్ళీ మంచిగా తయారు చేసి వాయిస్ ఇచ్చి పెట్టాలి కదండి. కొంచెం పనిగా శ్రమ అనిపిస్తుంది. కానీ శ్రమ అయినా ఇష్టంతో చేస్తే ఏది శ్రమ అనిపించదండి. మనం ఏ పనైనా కష్టంగా అనిపిస్తేనే అది ఇష్టం ఉండదు. కానీ ఇష్టపడి చేసామనుకోండి, ఎంత కష్టమైనా ఇష్టంగానే ఉంటుంది కదండి ఫ్రెండ్స్. ఏ పనైనా అంతేనండి. అలాగే ఒక మంచి విషయం తెలియజేస్తున్నానండి. ఈరోజు ముఖ్యంగా పౌర్ణమి గురించి, పౌర్ణమి ఇప్పుడే ఈ వీడియో నేను పెట్టేస్తానండి. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజు నైటు ఒక మంచి కార్యక్రమం ఉందండి. అది ఎవరిమైనా చెయ్యొచ్చు. మన ఆరోగ్యము అమృతాన్ని మనం సేవించినట్టు ఉంటుందండి. దాని గురించి చెప్తాను. అలాగే ఒక విషయం చెప్తున్నానండి. మనం శివాలయంకి వెళ్తే ప్రసాదాన్ని తీసుకోవచ్చా, ఇంటికి తీసుకురావచ్చా అని ఒక మనకి సందేహము ఉంటుంది కదండి చాలా వరకు. నిజమేనండి, ప్రసాదాన్ని ఇంటికి తీసుకురాకూడదంట. ఎందుకంటే శివాలయం ఎక్కువగా ఎక్కడ ఉంటుందండి? ఊరికి చాలా దూరాన శ్మశానాల దగ్గరలో ఉంటుంది కదండి. అందుకని అక్కడి నుంచి ఆ ప్రసాదం పైన బ్యాక్టీరియా క్రిములు అవి చేరుతాయని దాన్ని మనం ఇంటికి తీసుకురాకూడదని అనేవారండి. కానీ ఇప్పుడు దేవాలయాలు అలాగేం లేవు కదండి, మంచిగానే మంచి ప్లేస్లోనే ఉంటున్నాయి కదండి. ఇంకో విషయం అండి, శివాలయం మనం వెళ్ళేటప్పుడు కాలికి అంటిన మట్టి కూడా అక్కడనే కాలు ఇలాగలా దులిపేసేసి మనం వచ్చేవాళ్ళమంట అప్పుడు. అలాగా ఈ దీన్ని బట్టి మనం మనం ఏ రకంగా మనం భావించుకుంటే అలా మనం చేసేద్దామండి. అలాగే ఇంకో గొప్ప విషయం, ప్రదక్షిణల గురించి ఒక వీడియో చేశాను కదండి నేను. అలాగే ఈ ప్రదక్షిణ ఎందుకు చేయాలి, అడుగులో అడుగు వేసుకుంటూ చుట్టూ మనం ఎందుకు చేయాలనేది మనం తెలుసుకుందామండి. ఏంటంటే ఒక పనిని మనం చేస్తూ ఉంటే మనకి ఒక క్రమ పద్ధతిలో మనం తిరుగుతూ ఉంటాం కదండి, మనకి ఒక వైబ్రేషన్ లాంటిది వస్తుంది. ఉదాహరణకి ఒక విషయం చెప్తున్నానండి. తుమ్మెద ఒక కీటకాన్ని చూసుకొని గిర్రున తిరుగుతూ ఉంటుందండి దాని చుట్టూ. ఆ కీటకం కూడా క్రమంగా భ్రమరమైపోతుందండి.
అలాగే ఇనుప ముక్క మీద అయస్కాంతంతో ఒక క్రమ పద్ధతిలో రుద్దితే ఆ ఇనుముకు అయస్కాంతం శక్తి వచ్చేస్తుందండి. అలాగే మన దేవాలయంలో దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తే దేవుని యొక్క అనుగ్రహం మనకి తప్పనిసరిగా వస్తుందండి. ఎందుకంటే దేవాలయం నిర్మించేటప్పుడు విగ్రహము అడుగులో ఉంచిన యంత్రానికి దాంట్లో నిక్షిప్తమైన మంత్రాలకు శక్తి ఉంటుంది కదండి. అందుకే ఆ విగ్రహం చుట్టూ, ఆ దేవాలయం చుట్టూ మనం ప్రదక్షిణ చేయడం వల్ల భగవంతుడిని భక్తితో స్మరించుకుంటూ చేయాలి. అలా చేయడం వల్ల మనకి మానసికమైన శారీరకమైన ఆరోగ్యము సొంతమవుతుందండి. ఆ శక్తి అలాంటిది. అందుకని ఈ ప్రదక్షిణలు చేస్తారండి. ఇంకా గిరి ప్రదక్షిణ అనేది చేస్తుంటారు. ఇంకా చాలా మంచిగా ఉంటుంది. ఆత్మలోనే పరమాత్మ ఉంటుందని కొందరు తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటారు. అది కూడా మంచి ప్రదక్షిణేనండి. అలాగా అందుకు ఈ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అంటే గురి ప్రదక్షిణ అంటే శిఖరం చుట్టూ తిరగడాన్ని గిరి ప్రదక్షిణ అంటారండి. గిరి ప్రదక్షిణ చేస్తే కోటి సార్లు అంగ ప్రదక్షిణ చేసిన ఫలితం వస్తుందని నమ్మకం. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో. అలా తెలుసుకుంటే మనం అలాగా చేద్దామండి. ఇంకో విషయము మీకు అర్జెంటుగా తెలియచేయాలనుకుంటున్నానండి. వెంటనే మనం సాయంత్రం పూట మంచిగా స్నానం చేసి దీపారాధన చేసి చక్కగా వెన్నెలని చూడండి. ఈరోజు మాఘ పౌర్ణమి. అన్ని పౌర్ణములలో కొన్ని పౌర్ణాలు చాలా విశిష్టత ఉంటుందండి. అన్ని పౌర్ణములు మంచిదే. అలాగే కార్తీక పౌర్ణమి, ఈ మాఘ పౌర్ణమి. ఫ్రెండ్స్, నేను ఒక షార్ట్ వీడియో కూడా పెట్టానండి, వీలుంటే చూడండి. ఇందులో కూడా తెలియచేస్తున్నాను. ఈరోజు విష్ణుమూర్తిని, శివుడిని, శక్తిని అంటే అమ్మవారిని చాలా మంచిగా ప్ర పూజ చేసుకోవచ్చండి ఈరోజు మనం. అలాగే నేను ఒక ఇక్కడ వీడియో చూపిస్తున్నాను కదండి. ఈరోజు ఏం చేశానంటే ఒక మన ఇంట్లో ఒక ఈశాన్య మూలన నేను ఒక శుభ్రంగా శుభ్రం చేసి ఒక పీట పెట్టి దాన్ని కూడా శుభ్రం చేసి పసుపు రాసి బొట్లు పెట్టి చక్కగా దీపారాధన చేసుకున్నానండి. నేతి దీపంలో మూడు ఒత్తులు వేసి అందులో మూడు వెలిగించుకున్నాను. అలాగే అమ్మవారికి బదులుగా నేను గౌరమ్మకి బదులుగా నేను పసుపుతో చేసుకున్నానండి. చేసుకొని అమ్మని కొలుచుకున్నాను. మనకి ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, ఆడవాళ్ళకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పోతాయండి. అందుకని ఇలా మనం సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఆనందం అనిపించిందండి. అంతేకాదండి ఫ్రెండ్స్, ఈరోజు రాత్రికి మంచిగా వెన్నెల వస్తుంది. ఆ ఆ వెన్నెలను చూస్తుంటే మనకి ఎంతో వైబ్రేషన్స్, ఎంతో ఆనందం అనిపిస్తుంది కదండి. అలాగా ఒక పది నిమిషాలైనా మనం ఆ వెన్నెలను చూసుకుంటూ మనకి కొన్ని చదువుకుందామండి. మనకి అమ్మవారిని కొలుచుకునేవి ఉన్నాయి కదండి. ఇలా చదవలసినవి లలిత సహస్రనామం కానీ, ఏంటది కనకధార స్తోత్రం కానీ, సౌందర్య లహరి కానీ ఏదైనా పఠించవచ్చండి. చక్కగా పఠించేద్దాము. అలాగే ఫ్రెండ్స్, ఒక గొప్ప విషయం అండి. అలా అదే సమయంలో గ్లాసుడు పాలు తీసుకొని అందులో కొద్దిగా బెల్లం వేసుకొని మనం ఉన్నంతసేపు ఆరు బయట వెన్నెల్లో ఉంచుతామండి. ఉంచి స్వామికి మనం ఈ లలిత ఇవన్నీ పట్టించిన తర్వాత స్వామికి చూపించి మనం దాన్ని నైవేద్యంగా తీసుకుంటే మనకి బాడీలో ఎలాంటి సమస్యలున్నా, అనారోగ్య సమస్యలున్నా తప్పకుండా పోతాయండి. ఇది మంచి విధానం చాలామంది తెలియచేశారండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.